అందరికీ నమస్కారం. ఈరోజు భగవద్గీత ఏకాదశోధ్యాయంలోని 28, 29 శ్లోకాల గురించి తెలుసుకుందాం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ ఏకాదశోధ్యాయః. విశ్వరూపసందర్శనయోగః. అర్జున ఉవాచ. యథా నదీనాం బహవోంబువేగాః సముద్రమేవాభిముఖా ద్రవంతి తథా తవామీ నరలోకవీరాః విశంతి వక్త్రాణ్యభివిజ్వలంతి. అనేకములైన నదీ నదముల ప్రవాహములన్నీయును సహజముగా సముద్రమునకు అభిముఖముగా ప్రవహించుచు అందు ప్రవేశించుచున్నట్లు ఈ శ్రేష్ఠులైన సమరయోధులు కూడా జ్వలించుచున్న మీ ముఖములయందు ప్రవేశించుచున్నారు. యథా ప్రదీప్తం జ్వలనం పతంగాః విశంతి నాశాయ సమృద్ధవేగాః తథైవ నాశాయ విశంతి లోకాః తవాపి వక్త్రాణి సమృద్ధవేగాః. మిడుతలన్నీయును మోహవశమున బాగుగా మండుచున్న అగ్నివైపు అతి వేగముగా పరుగెత్తి తమ నాశనము కొరకు అందు ప్రవేశించి నశించునట్లు ఈ వీరులందరును తమ నాశనమునకై అతి వేగముగా పరుగెత్తి మీ వక్త్రములయందు ప్రవేశించుచున్నారు. రేపు 30, 31 శ్లోకాల గురించి తెలుసుకుందాం. డిస్క్రిప్షన్లో శ్లోకం భావం కూడా ఉంటాయి, చూస్తూ వినవచ్చు. శ్రీకృష్ణార్పణమస్తు.